అయితే ఇప్పుడు ఏదైతే yeleswaramలో 3 యూనియన్లు ఉన్నాయో, ఈ 3 యూనియన్లకు సంబంధించి బాలాజీ చౌక్ దగ్గర ఎర్రవరం వెళ్ళే రోడ్లో ఆటో స్టాండ్ కార్మికులు చేయడం జరిగింది. అలాగే లింగంపర్తి రోడ్లో బస్ స్టాండ్ ఎదురుగా ఉన్న ఆటో స్టాండ్ వాళ్ళు కూడా ఈ యొక్క ర్యాలీలు, ధర్నాలు, నిరాహార దీక్షలు చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ ఏజెన్సీ ప్రాంతానికి వెళ్ళే నర్సీపట్నం రోడ్లో ఉన్న ఆటో స్టాండ్ వాళ్ళు కూడా ఇక్కడ ఈ యొక్క ధర్నాలు, ర్యాలీలు చేయడం జరుగుతుంది. అయితే వీళ్ళ ఆటోలు ఏది కూడా తిరగకుండా ఒక పక్కన పెట్టి ఈ యొక్క కార్యక్రమం చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం చేయడానికి గల కారణాలు ఆల్రెడీ మనం అడిగి తెలుసుకున్నాం. అయినప్పటికీ కూడా ఈ సంఘం వారిని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ ఈ యొక్క కార్యక్రమం చేయడానికి గల కారణం ఏంటి?
సాయిదుర్గ యూనియన్ yeleswaram అండి. మాకు సమస్య ఏంటంటే ప్రభుత్వం కొత్త జీవో తీసుకొచ్చిందండి. మహిళలకి ఉచిత బస్ సర్వీస్ అనేసి పెట్టడం జరిగింది. ఉచిత సర్వీస్ ఇచ్చినట్లయితే ఆటో కార్మికులందరూ కూడా రోడ్డును పడటం జరుగుతుందండి. ఈ జీవోని రద్దు చేయాలని మేము ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తున్నామండి. ఇదే విధంగా మాకు బస్సులు అయ్యి ఫ్రీగా ఇచ్చినట్లయితే ఆటో కార్మికులందరూ రోడ్డును పడటం జరుగుతుందండి. మేము ప్రభుత్వం ఓటర్లమే అండి, ప్రభుత్వంలో ఓటర్లమే. మేము ప్రభుత్వానికి ఓట్లేసి కల్పించుకున్నాం కాబట్టి మా గురించి కూడా ప్రభుత్వం కొద్దిగా దృష్టి పెట్టి ఆలోచించదని మేము విజ్ఞప్తి చేస్తున్నాం యూనియన్ తరఫున.
Thank you. ఇది పరిస్థితి. మేము ఆటోలమే, మాకు కుటుంబాలు ఉన్నాయి. మా కుటుంబాలన్నీ కూడా ఆటోలు ఆపితే రోడ్డును పడే పరిస్థితి ఉందని చెప్పేసి వీళ్ళు తెలపడం జరుగుతుంది. అయితే మరొక కార్మికుడు ఉన్నాడు, ఆయన అడిగి తెలుసుకుందాం. చెప్పండి, అసలు ఇవాళ ఏం జరుగుతుంది?
సార్, మాకు ఏమీ లేదండి. మా ఆటోలన్నీ ఆపి ఇలాగా మేము పక్కన పెట్టుకోలేము. నెక్స్ట్ మనకి బస్సులు ఫ్రీ పెట్టారనుకోండి, అది ప్రభుత్వానికి కూడా లాస్. అది మాకు కుటుంబాలు ఉన్నాయి, మేము పోషించుకోవాలా, మాకు కొన్ని బాకీలు ఉంటాయి, మేము తీర్చుకోవాలా. కాకపోతే ఇప్పుడు ఆ జీవోని రద్దు చేసి మాకంటూ ఏదైనా కల్పించారనుకోండి బాగుంటది. లేదంటే మీరు ఇదే కొనసాగిస్తాం, ఏదో పక్క రాష్ట్రాల్లో ఇచ్చారు, వేరే రాష్ట్రాల్లో ఇచ్చారని చెప్పేసి మాకు ఇదే ఇచ్చారనుకోండి, మా పరిస్థితి ఇంకా రోడ్డును పడిపోవాల్సి వస్తుంది అంతే.
ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని ఏమడుగుతున్నారు?
మేము ఏం అడుగుతలేదు, ఈ జీవోని కొత్త జీవో పాస్ చేసింది రద్దు చేయమని అడుగుతున్నాం.
ఓకే, ఇది పరిస్థితి. ఇప్పుడు ఏదైతే మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పేసి ఏదైతే ప్రభుత్వం నూతన చట్టాన్ని తీసుకొస్తుందో ఆ జీవోని వెంటనే రద్దు చేయాలి, లేకపోతే మా కుటుంబాలన్నీ కూడా రోడ్డున పడే పరిస్థితి ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఈ యొక్క ఆటో కార్మికులు తెలపడం జరిగింది.